కేఎన్ఆర్ స్కూల్ కి తన వంతు సహకారం అందిస్తానని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు ఆయన నెల్లూరు బివి నగర్ లోని కేఎన్ఆర్ స్కూల్లో మెగా పేరెంట్స్ డే లో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి ఆలోచన ఈ పేరెంట్స్ డే జరగాలన్న ఆలోచన ఒక నారా లోకేష్ వచ్చిందని నిజం ఉన్న వస్తుందని ఆయన పేర్కొన్నారు ఈ సందర్భంగా నెల్లూరు రోడ్ల ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని అత్యున్నత పాఠశాలగా పేరున్న కేఎన్ఆర్ స్కూల్లో ఇలాంటి కార్యక్రమం జరగడం శుభపరిణామం అని విద్యార్థుల తల్లిదండ్రులకు తాను భరోసా ఇస్తున్నానని ఈ స్కూల్ ను మొదటి స్థానంలో నిలుపుతామని ఆయన పేర్కొన్నారు ఈ సందర్భంగా ఆయన సొంత నిధులను మూడు లక్షల రూపాయలను కేఎన్ఆర్ స్కూల్కి విరాళంగా ఇచ్చారు ఈ కార్యక్రమంలో టీడీపీ నేత గిరిధర్ రెడ్డి తదితర అధికారులు హాజరయ్యారు ఈ పేరెంట్ మీటింగ్స్ నిజంగా కూడా ఒక మెగా ఈవెంట్ ఎందుకంటే ఈ ఆలోచన లోకేష్ బాబుకి రావడం రాష్ట్రం అంతా దాదాపు నలభై ఐదు వేల స్కూల్లో ఇదే కార్యక్రమం జరుగుతుంది పేరెంట్స్ రావడం ముఖ్యం దీంట్లో ఎందుకంటే స్టూడెంట్స్ స్కూల్లో ఉండేవాళ్లే కానీ పేరెంట్స్ వచ్చి టీచర్స్ తో వాళ్ళు మాట్లాడితే స్కూల్లో వాళ్ళ చిల్డ్రన్ ఏ మాత్రం చదువుతున్నారు ఏదైనా మంచి చెడ్లు టీచర్లు అడిగి తెలుసుకోవడం అట్టే ఇంటికాడు కూడా పేరెంట్స్గా మీ అందరికీ చెప్పేది మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా స్కూల్లో చదివారు ఇంటికి వచ్చారు మాకు సమయం లేదనుకోకుండా వాళ్ళని దగ్గరికి తీసి అది మీ బాధ్యత ఇక్కడ టీచర్స్ బాధ్యత ఇళ్ళల్లో మీ బాధ్యత యాజ్ పేరెంట్స్ మీరందరూ కూడా శ్రద్ధ తీసుకొని వాళ్ళ భవిష్యత్తు మీరే మీరు భవిష్యత్తుకి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోవాల్సిన పరిస్థితి మీది నేను చెప్పేది ఒక్కటే ఇక్కడ ప్రతి స్టూడెంట్కి ప్రతి స్టూడెంట్కి మళ్ళీ చెప్తున్నా కష్టపడి మీరు చదువుకోవాలా మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా మీరు ఇప్పటి నుంచే దానికి అలవాటు పడాలా మా నాయన మా అమ్మ ఏదో ఇస్తాలో ఉన్న మనం ఏం లేవు చూస్తూనే చదువుకోవాల కష్టపడ సో ఇటువంటి కార్యక్రమానికి నేను రావడం చాలా సంతోషం ఇది రెండోసారి రావడం ఇటువంటి స్కూల్ ఇటువంటి పిల్లల ముందు మీ అందరం చూస్తుంటే చాలా సంతోషం పార్లమెంట్ లో పక్కన ఎంపీలు చూస్తే ఆ సంతోషం ఉండదు కానీ పిల్లల్ని చూస్తుంటే

స్కూల్స్ ముందుకు పోవాలని కోరుకుంటూ మీ అందరి భవిష్యత్తు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది మీ భవిష్యత్తు అందరిది పిల్లలందరికీ చెప్తున్నా బ్రహ్మాండంగా ఉంటుంది పేరెంట్స్ కూడా జాగ్రత్తగా మీ పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తు బ్రహ్మాండంగా మీ బాధ్యత చాలా ఉంది దాంట్లో మీరందరూ కూడా బాధ్యత తీసుకొని చదివించండి ఇంకేదన్నా ఈ స్కూల్కి నేను చేయగలిగింది ఏదన్నా ఉంటే నీ అందరిని చూసి ఒక ఏమన్నా మాట తెలియదు ఆకాంక్ష సో ఏదన్నా ఉంటే స్కూల్కి శాసనసభ్యులు ఉన్నారు ప్రిన్సిపల్ ఉన్నారు ఏదైనా ఉంటే నేను చేయగలిగింది చెప్పండి ఇంకా స్కూల్ అడ్మిషన్ అని ఇప్పుడే చెప్తున్నాను ఇక్కడ అడ్మిషన్ తెచ్చుకోవడమే చాలా కష్టం అని అంటే స్కూల్ ఎటువంటి స్కూల్ అనేది దాంతోనే అర్థమవుతుంది అడ్మిషన్స్ కష్టం అంటే స్కూల్ వెరీ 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 గుడ్ స్కూల్ సో సో మాది కూడా స్కూల్ ఏమున్నా ఉంటే నాకు చెప్పండి స్కూల్ తరఫున మిమ్మల్ని అడుగుతున్నాను అంటే శాసనసభ్యులు శ్రీధర్ గారు కూడా నా సైడ్ నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను నేను అంటే రెండు వేల పదిహేను సంవత్సరంలో అంటే నేను రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత ఈ స్కూలు విద్యార్థులతో కలకల్లాడుతూ ఉంది ఈ స్కూల్ని బాగా అభివృద్ధి చెందాలని చెప్పిన ఉద్దేశంతో అనేక రకాల ప్రయత్నాలు చేస్తాం విజయప్రకాష్ గారు హెడ్ మాస్టర్ గారు అధ్యాపకులు అందరూ కూడా సహకరించారు ఆ రోజు ఒక కార్యక్రమానికి ఈ స్కూల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అతిథిగా ఆహ్వానించాం వారు అప్పటికి ఎంపీ కూడా కాదు మేము కేవలం అతిథిగా వాళ్ళు ఆహ్వానిస్తే ఇక్కడ ఉన్న పరిస్థితులు చూసి వారు చేయాల్సిన ఏదైతే ఈ స్కూల్కి నేను సహాయం చేయాలా అన్న ఉద్దేశంతో మేము అడగకుండానే అదే వేదిక మీద మూడు లక్షల రూపాయలు వారి సొంత నిధులు కొనసాగడం జరిగింది ఆ తర్వాత కూడా ఈ స్కూల్ విషయంలో వారు రాజ్యసభకు ఎన్నికైన తర్వాత కూడా అనేక సార్లు అధికారులతో మాట్లాడే విషయంలో ఈ స్కూల్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు ఈ పేరెంట్స్ మీటికి ఇక్కడే పాల్గోలు వచ్చేశారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏదైతే ఈరోజు పేరెంట్స్ పిల్లలు అధ్యాపకులు వాళ్ళందరితో ఒక ఆత్మీయ సమావేశం రాష్ట్రం అంతా కూడా వేల హై స్కూళ్లలో ఏర్పాటు చేయాల ఒక చక్కటి సాంప్రదాయ పద్ధతుల్లో ఆ కార్యక్రమం జరగాలని మన యువ నాయకులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆలోచనల మేరకి రాష్ట్రం అంతా కూడా కొన్ని వేల స్కూళ్లలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా అటు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు కార్పొరేటర్లు సర్పంచులు ఎంపీటీసీలు కౌన్సర్లు అందరూ కూడా ఎక్కడికక్కడ పాల్గొంటూ ఉన్నారు చాలా సంతోషం ఈ కార్యక్రమానికి ఒక వినూత్న శోభ మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావటం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మనస్ఫూర్తిగా మీ అందరి చప్పట్లతో వారి ధన్యవాదాలు తెలియజే అదేవిధంగా జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీ గారికి నగర డిప్యూటీ మేయర్ పోలుబ రూప యాదవ్ గారికి జిల్లా జనసేన నాయకులు నూను మల్లికార్జు యాదవ్ గారికి ఈ డివిజన్ కార్పొరేటర్ మూల విజయభాస్కర్ రెడ్డి వేదిక అలంకరించిన తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులకి అధ్యాపకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకే ఒక్క మాట చెప్పి ముగిస్తాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈ స్కూల్తో చాలా బంధం ఉంది ఎందుకంటే రెండు వేల పదిహేను సంవత్సరంలో అంటే నేను రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత ఈ స్కూలు విద్యార్థులతో కలకళ్ళతూ ఉంది ఈ స్కూల్ని బాగా అభివృద్ధి చెందాలని చెప్పిన ఉద్దేశంతో అనేక రకాల ప్రయత్నాలు చేస్తాం విజయప్రకాష్ గారు హెడ్ మాస్టర్ గారు అధ్యాపకులు అందరూ కూడా సహకరించారు ఆ రోజు కార్యక్రమానికి స్కూల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అతిథిగా ఆహ్వానించాం వారు అప్పటికి ఎంపీ కూడా కాదు మేము కేవలం అతిథిగా వాళ్ళు ఆహ్వానిస్తే ఇక్కడ ఉన్న పరిస్థితులు చూసి వారు చేయాల్సిన ఏదైతే ఈ స్కూల్కి నేను సాయం చేయాలా అన్న ఉద్దేశంతో మేము ఎవరూ అడగకుండానే అదే వేదిక మీద మూడు లక్షల రూపాయలు వారి సొంత నిధులు సాగడం జరిగింది ఆ తర్వాత కూడా ఈ స్కూల్ విషయంలో వారు రాజ్యసభకు ఎన్నికైన తర్వాత కూడా అనేక సార్లు అధికారులతో మాట్లాడే విషయంలో ఈ స్కూల్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు ఈ పేరెంట్స్ మీటికి ఇక్కడే పాల్గోలు ఇచ్చేసారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా దురదృష్టం కరెంటు కట్ అయింది విజయప్రకాష్ గారు అత్యుత్సాహంతో జనరేటర్ పెట్టట్లేదు దయచేసి అధికారుల్ని చామకుండా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ